అలాగే ఇప్పుడే కాయకొట్టి కర్పూరం వేసి ఈ చక్కనైన దేవతకి నేను సాష్టాంగ దండ ప్రమాణం చేస్తున్నా. తర్వాత నీ ప్రజలు చేసిన సో పుణ్యము దక్కనుగాక.
అవునప్పరెడ్డి.
ఆ కాయకొట్టి కర్పూరమే. హర హర మహదేవ శంభో అంటూ శివుని తలుచుకుంటూ పూజలు చేశాడు రెడ్డి. హర హర
హర హర మహాదేవ శంభో అంటూ శివుని తలుచుకుంటూ పూజల చేశాడే.
వంగి వంగియో దండమోలేమో తాను వేసినాడు ఈ రాఘవల రెడ్డి.
ఆ వంగి వంగి దండమేమో
ఈ రాఘవల రెడ్డి పొర్లి పొర్లి దండంబుల పెట్ట ఒకనాటి ఏటే. ఓరి తలారి! ఆయ్! <laughs> ఏమది? ఏది రథములో దేవత?
ఏదప్పా ఎక్కడ పోయినా
పర్వతంలో ఉన్న రథం ఏమిటి?
ఏమోనప్ప స్వామి, నేను నీ వెనకాల ముక్కుంటా ఉంటే.
ఎంత అహంకారం ఉండవలను?
ఆహా అడిగి
మాయమైనచో మన్నించెదను. పలు పలువులు నవ్వుతున్నారు ఈ ప్రజలంతా.
ఆహా
నేను ఎవరైతే వీళ్ళకి తెలుసునో తెలియదు.
ఆహా
ఈ మూర్ఖులు తెలియడానికి ఆ రథంలో ఉన్న దేవత ఎవరు, ఏమిటి? దాని తల్లిదండ్రులు ఎవరు? ఆ బాల వయసులో వీధులంబడి తిప్పిన ఆ మాయి దేవత మాయిలాడి ఎవరైతే నాకు వెంటనే విచారించుకునిరా.
నా పావున పిల్లలారా,
రే అప్పయ్య,
ఆ ఏడు వచ్చిన దేవతకి నేను వారిని కాయ కొట్టి పూజలు చేస్తే అది ఓలుగుండ పరిపట్నము
యా ఊరి మీది? పాల్గొండాపురి పట్టణానికి ఎందుకు వచ్చారు బాబు?
ఎద్దులకు వచ్చిందమ్మా.
ఎద్దులకు వచ్చిన వాళ్ళు పోకుండా గమ్మున ఆడాయి ముక్కాల ముక్కుంటే నక్కుండా ఏడుస్తామా మేము?
ఆడే ముఖాలుగా ఈ పోస్ట్ బాయ్ నాకైతే ఈ పోస్ట్
అవును, పాల్గొండ పరిపాలన చేసే కొండమ్మ కుమార్తె చిన్నమ్మ వా
ఏమంటివి?
ఓడు
కోడిగుడ్డుతో నెత్తి. నా తోడబుట్టిన చెల్లెలే, నా చెల్లెలకంత సుందరమైన అమ్మాయి ఉన్నదా?
పెళ్ళిళ్ళ.
పెద్దవాడిని గౌరవించకుండా ఇదేనా దాని తల్లిదండ్రులు చెప్పిన తీర్పు?
ఆహా
చూసేదను. ఇప్పుడే నన్ను అవమానం చేసిన ఆ మహిళని ఎలా పగ సాధించుకోవాలి?
ఆ. అప్ప రెడ్డి, అమ్మ చెప్పిన నీ చిన్నాయుడి భార్య చెల్లెమ్మ నీకు సత్యం మేనకోడలు కదా.
ఆ. <laughs> శబాస్, సమయం వరకు అవమానమైన పర్వాలేదు, ఆ మాయశక్తిని చిన్న కొడుకు వెంగళానికి పెత్తనం చేసి నా పగ తీర్చుకుంది కాక, అప్పుడు కాక నా అవమానం ఇలానే ఉంటుంది.
ఆ. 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 తీర్చుకుందమా.
వాడా కోటి తలారే పూల పొన్నదా
పూల నిన్న రాఘవలారెడ్డి.
చెల్లెల మేడ ఏలుతున్నదు రాఘవలారే రాఘవలారే.
మేడకు జారబోకరే రాఘవలారెడ్డి
రాని ఇదే చూడు, నా చెల్లెల మేడ ఎలా ఉంది?
బా ఎంత తగ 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 వెళ్ళిపోతారు.
రంగురంగుల అలంకరణతో అలంకరించిన ఆ యొక్క మేడ అద్దాల మేడ.
ఆహా, అవునప్పా,
నా చెల్లెలు ఈ ఇంటికి ఇచ్చినప్పుడు పెంకిడిల్లు.
అవును,
మేము ఎక్కడ వెళ్ళినా అదృష్టమే. ఎలా ఉంది ఈ సుందరమైన మేడలో?
చాలా అందంగా ఉందప్పా.